నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం అంటే ఆదిపర్వంలో 167వ అధ్యాయం. మహాబలుడైనటువంటి ఆ కౌంతేయులు సంసితవ్రతుడైనటువంటి ఆ బ్రాహ్మణుని మాటలు విని చలించిపోయారు. ఎందుకు? నేను వెళ్తున్నానయ్యా, ఎట్లా రండయ్యా అని చెప్పేసి ద్రౌపది స్వయంవరానికి సంబంధించి ద్రౌపది ఎలా పుట్టింది, దృష్టద్యుమ్నుడు ఎలా పుట్టున్నాడు అండ్ వాళ్ళకి సంబంధించి మొత్తం చెప్పాడు కదా. అప్పుడు సత్యవాదినైన కుంతి తన పుత్రులందరూ ద్రౌపదిపై మనసు పడినట్లు గమనించి యుధిష్ఠిరునితో ఇలా అన్నది: అందమైన ఈ నగరంలో మహాత్ముడైనటువంటి ఈ బ్రాహ్మణుని ఇంట్లో ఇక్కడ చాలా రోజుల నుండి ఆనందంగా ఉంటున్నాం. భిక్ష కూడా లభిస్తోంది. ఇక్కడున్న అందమైన వనాలను, ఉద్యానవనాలను అన్నిటిని చాలాసార్లు చూశాం. మరలా వాటినే చూడాలంటే మనసుకు నచ్చదు. కురుకుమార, వీర, భిక్ష కూడా అంతకు ముందు వలె దొరకకపోవచ్చు. కాబట్టి నీకిష్టమైతే మనమంతా పాంచాల దేశానికి వెళ్దాం. వీరా, కొత్త ప్రదేశాలను చూడటం ఆనందదాయకం అవుతుంది. సో ఇలా ధర్మరాజుతో మన కుంతి అన్నారు. తర్వాత పాంచాల దేశస్తులు చక్కని భిక్ష పెట్టగలరు వారిని కూడా వింటున్నాం. యజ్ఞసేన మహారాజు కూడా బ్రాహ్మణుల పట్ల మంచిగా ప్రవర్తిస్తాడని విని ఉన్నాం. ఒకే తావున ఎక్కువ కాలం ఉండటం మంచిది కాదని నాకు అనిపిస్తుంది. కాబట్టి కుమార, నీకు కూడా ఇష్టమైతే హాయిగా అక్కడకు వెళ్దాం. యుధిష్ఠిరుడు అంటున్నాడు, నీకు ఇష్టమైనది మాకు హితకరమైనది. తమ్ముళ్ళు వెళదామంటారో లేదో తెలియదు. అప్పుడు కుంతి భీమార్జునులతో, నకుల సహదేవులతో ప్రయాణాన్ని గురించి ప్రస్తావించింది. వారు కూడా అలాగని అంగీకరించారు. ఆపై కుంతి తమకు ఆశ్రయం ఇచ్చిన బ్రాహ్మణుని వద్ద వీడ్కోలు తీసుకుని మహాత్ముడైనటువంటి ద్రుపదిని రమణీయ నగరానికి కొడుకులతో పాటు బయలుదేరింది. ఇప్పుడు వైశంపాయనుడు ఇలా అన్నాడు: మహాత్ములైన పాండవులు గూఢంగా నివసిస్తూ ఉండగా సాత్యవతేయుడైనటువంటి వ్యాసుడు కూడా వారిని చూడటానికి వచ్చాడు. అప్పుడు పరంతపులైనటువంటి పాండవులు తమ చెంతకు వచ్చిన వ్యాసును చూసి ఎదురేగి నమస్కార పురస్సరంగా పలుకరించి చేతులు జోడించి నిలిచారు. పాండవులనే ప్రచ్ఛన్నంగా పూజింపబడినటువంటి పాండవులచే ప్రచ్ఛన్నంగా పూజింపబడినటువంటి వ్యాసుడు వారినందరినీ కూడా కూర్చోమని ఆదేశించి వారు కూర్చున్న తర్వాత ప్రీతిపూర్వకంగా ఇలా పలికాడు: పరంతపులారా, మీరు శాస్త్ర విధిని అనుసరించి ధర్మానుసారంగా ప్రవర్తిస్తున్నారు కదా. పూజింపదగిన బ్రాహ్మణుల పూజలలో లోపం చేయటం లేదు కదా. ఆ తర్వాత వ్యాస భగవానుడు ధర్మార్థయుక్తమైనటువంటి విషయాలు చెప్పాడు. విచిత్ర కథలను ఎన్నో చెప్పాడు. మరల ఇలా అన్నాడు: ఒకానొక తపోవనంలో మహాత్ముడైనటువంటి ఒక ఋషికి ఒక కూతురుండేది. ఆమె సన్నని నడుము, అందమైన కటి కనుబొమలు కలిగి సమస్త సద్గుణాలతో కూడినది. తన పురాకృత కర్మల వలన ఆమె దౌర్భాగ్యానికి లోనైనది. రూపవతి, సత్ప్రవర్తన గలదే అయినటువంటి ఆమెకు వివాహం కాలేదు. ఆపై పెళ్లి కాలేదన్న దుఃఖంతో ఆమె భర్త కోసం తపస్సు చేయని ఆరంభించింది.
తీవ్రమైనటువంటి తపస్సుతో శంకరుని మెప్పించింది. ఆమె తపస్సునకు సంతోషించిన ఆ శంకరుడు, నీకు మేలు జరుగుతుంది, వరాన్ని కోరుకో, నీకు వరమిస్తానని ఆ యశస్సునితో అన్నాడు. అప్పుడు ఆమె తనకు హితకరమైనటువంటి మాటగా సర్వగుణాలతో కూడి ఉన్నటువంటి భర్త నాకు కావాలి అని చాలాసార్లు ఈశ్వరునితో పలికింది. భరత వంశస్థులారా, వాగ్మి అయిన ఈశ్వరుడు కళ్యాణి, నీకు 5 భర్తలు లభిస్తారు అని ఆమెతో అన్నాడు. ఈశ్వరుడు ఆ రీతిగా పలుకగా ఆమె, ప్రభు, నీ అనుగ్రహం వలన నేను ఒక భర్తనే కోరుతున్నాను అని వరదుడైనటువంటి శివునితో అన్నది. శివుడు మరలా ఈ మంచి మాట అన్నాడు. నీవు 5 సార్లు భర్త కావాలని నాతో అన్నావు. నీవు దేహాంతరాన్ని పొందినప్పుడు నేను చెప్పినట్లు జరుగుతుంది. దేవరూపిణి అయిన ఆ కన్యయే ద్రుపదిని అంటే జన్మించింది. పృషతుని మనుమురాలైనటువంటి ఆ సతి కృష్ణ మీకు భార్యగా నిర్ణయింపబడింది. కాబట్టి మహాబలుడైనటువంటి మీరు పాంచాల నగరంలో నివసించండి. ఆమెను పొంది మీరు సుఖంగా జీవించగలరు, అనుమానం లేదు అన్నారు. మహాతపస్వి మహానుభావుడైన తాత వ్యాస భగవానుడు ఈ విధంగా పలికి పాండవుల దగ్గర కుంతి దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయాడు. వ్యాస భగవానుడు నిష్క్రమించిన తర్వాత నరశ్రేష్ఠులైనటువంటి పాండవులు సంతుష్ట మనస్కులై తల్లిని ముందు నిలుపుకొని బయలుదేరారు. పరంతపులైనటువంటి ఆ పాండవులు బ్రాహ్మణుల నుండి సెలవు తీసుకుని ఆయనకు నమస్కరించి అనుమతిని పొంది ఉత్తర దిక్కునకు సరాసరి వెళ్లే మార్గాన్ని పట్టుకొని పాంచాల దేశం వైపు పయనించసాగారు. ఒక పగలు ఒక రాత్రి ప్రయాణం చేసి పురుష శ్రేష్ఠులైనటువంటి ఆ పాండవులు గంగా తీరంలోని సోమాశ్రయం అనే తీర్థాన్ని చేరారు. మహారథుడైనటువంటి అర్జునుడు వారి రక్షణ కొరకు, వెలుతురు కొరకు ఒక కొరివి కట్టుని ఎత్తిపట్టుకుని వారి ముందు నడిచాడు. రమణీయము ఏకాంతమైనటువంటి ఆ గంగాజలంలో ఒక గంధర్వరాజు తన కాంతలతో జలక్రీడలాడుతున్నారు. ఆయన ఈర్షాలువు జలక్రీడ కొరకు అక్కడికి వచ్చినాడు. ఆయన నదికి దగ్గరగా వస్తున్న పాండవుల అలికిడిని విన్నాడు. బలిష్ఠుడైనటువంటి గంధర్వుడు ఆ శబ్దం వలన తీవ్రంగా కోపించాడు. తల్లితో సహా అక్కడున్న పరంతపులైనటువంటి ఆ పాండవులను చూచి గంధర్వరాజు భీకరమైన వింటిని ధ్వనింపజేస్తూ వారితో ఇలా అన్నాడు. రాత్రి ప్రారంభమయ్యే ముందు పశ్చిమ దిక్కున భయంకర సంధ్యారాగం ఏర్పడినప్పుడు 80 లావాల కాలాన్ని వదలగా మిగిలిన కాలం కామచరులైనటువంటి యక్ష గంధర్వ రాక్షసులకు నిశ్చయింపబడింది. రోజులో మిగిలిన భాగమంతా మనుషులకు వారి పనులు చేసుకోవడానికి కేటాయించబడింది. ఇది మళ్ళీ చెప్తాను. రాత్రి ప్రారంభమయ్యే ముందు అంటే సాయంత్రానికి రాత్రికి ముందు అన్నట్టు. నాకు తెలిసి దీన్ని అసుర సంధ్యవేళ అంటారని గుర్తు. ఆ మూమెంట్లో రాక్షసులు చాలా శక్తివంతంగా ఉంటారు. అండ్ ట్విస్ట్ ఏంటంటే ఆ టైము చాలా ఇష్టం శివుడికి.
సో రాత్రి ప్రారంభమయ్యే ముందు పశ్చిమ దిక్కున భయంకర సంధ్యారాగం ఏర్పడినప్పుడు 80 లవాల కాలాన్ని వదలగా మిగిలిన కాలం కామచారులైనటువంటి యక్ష గంధర్వ రాక్షసులకు నిశ్చయింపబడింది. రోజులో మిగిలిన భాగమంతా మనుషులకు వారి పనులు చేసుకోవడానికి కేటాయించబడింది. లోభం వలన ఏ మానవులైనా మాకై నిర్ణయింపబడినటువంటి ఆ సమయంలో సంచరిస్తూ సమీపిస్తే ఆ మూర్ఖులను రాక్షసులు మేము బంధిస్తాము. అందువలననే రాత్రి వేళలో నీటిలో ప్రవేశించిన మనుషులందరూ వారు బలవంతులైన రాజులైనా సరే వేదవేత్తలు నిందిస్తున్నారు. దూరంగానే నిలవండి, దగ్గరకు రాకండి. నేను అంగారపర్ణుడైన గంధర్వరాజును. గంగాజలంలో దిగి ఉన్నటువంటి నన్ను ఎందుకు మీరు గమనించలేదు? నేను నా బలాన్నే నమ్మినవాడును, అభిమానవంతుడును, ఈర్షాలువును, కుబేరుని యొక్క ప్రియ మిత్రుడును. ఈ వనం కూడా నాదే, దీని పేరు అంగారపర్ణం. నేను గంగా తీరంలో సంచరిస్తూ ఈ వనంలో విచిత్ర క్రీడలతో కాలం గడుపుతుంటాను. నేనుండగా రాక్షసులు కానీ, యక్షులు కానీ, దేవతలు కానీ, మానవులు కానీ దగ్గరకు రాలేరు. మరి మీరు దగ్గరికి ఎలా వస్తున్నారు? అప్పుడు అర్జునుడు అన్నాడు, దుర్మతి, సముద్రంలో హిమాలయ సన్నిధిలో గంగా తీరంలో రాత్రైనా పగలైనా సంధ్యవేళనైనా ఎవరి అధికారం నిలిచి ఉంటుంది? గంధర్వ, నదీమ తల్లి అయినటువంటి గంగను సమీపించడానికి కాలనియమం లేదు. తిని అయినా రావచ్చు, తినకుండా అయినా రావచ్చు, పగల కావచ్చు, రాత్రి కావచ్చు. మేము శక్తి సంపన్నులం. వేలకాని వేళ వచ్చినా నిన్ను అణచగలము. క్రూరుడా, యుద్ధం చేయడానికి శక్తి లేని మానవులు మిమ్మల్ని పూజిస్తారు. తొలుత హిమాలయం స్వర్ణశిఖరం నుండి వెలువడిన గంగ ఏడు పాయలుగా విడిపోయి కడలలో కలిసిపోతుంది. గంగా, యమున, సరస్వతి, రథస్థ, సరయు, గోమతి, గండకి ఇవి ఆ ఏడు పాయలు. ఈ ఏడు నదులలోని నీటిని త్రాగిన వారి పాపాలు పటాపంచలవుతాయి. ఈ గంగ చాలా పవిత్రమైనది. ఆకాశం ఒకటే దాని ఒడ్డు. గంధర్వ, ఆకాశ మార్గాన సంచరించే ఈ గంగకు దేవలోకం, క్షమించాలి, ఆకాశ మార్గాన్ని చరించే అంటే పారే ఈ గంగకు దేవలోకంలో అలక అని పేరు. ఈ గంగయ్య వైతరణి పేరుతో పితృలోకంలో ప్రవహిస్తుంది. పాపాత్ములు దానిని దాటడం చాలా కష్టం. ఈ లోకంలో దీని పేరు గంగ. కృష్ణ ద్వైపాయనుడు ఈ విషయాన్ని చెప్పాడు. ఒక్కసారి గంగ యొక్క ఏడుపాయలు మరలా చెప్తాను చూడండి. ఎక్కడ హిమాలయాలలో స్వర్ణ శిఖరం నుండి వెలువడుతుంది కదా, ఏడు పాయలుగా విడిపోతుంది. గంగా, యమున, సరస్వతి, రథస్థ, సరయు, గోమతి, గండకి ఇవి ఆ ఏడు పాయలు. ఇక కళ్యాణకారిణి అయినటువంటి ఈ దేవనది నిర్విఘ్నంగా స్వర్గప్రాప్తిని కలిగించగలది. అటువంటి నదిని నిరోధించతగదు. ఇది సనాతన ధర్మం కాదు. ఈ గంగను ఎవరూ నివారించలేరు. నదీ ప్రవేశాన్ని ఎవరూ అడ్డగించరాదు. ఇటువంటి పవిత్ర గంగాజలాన్ని నీ మాటను బట్టి మేము స్వేచ్ఛగా స్పృశించకుండా ఎలా ఉండగలం?
ఆ మాట వినే అంగారపర్ణుడు కోపించి ధనస్సును ఎక్కుపెట్టి విషసర్పాల వంటి వాడి బాణాలను విడువను ఆరంభించాడు. వెంటనే పాండు కుమారుడు అర్జునుడు కొరివి కట్టెను త్రిప్పుతూ మంచి డాలును అడ్డు పెడుతూ ఆ బాణాలన్నింటిని కూడా తప్పించాడు. సో what next రేపు డిస్కస్ చేద్దాం. సో ఈరోజు గంగా నది ఏడు పాయలు ఏంటి, అండ్ ద్రౌపదికి ఐదుగురు భర్తలు ఎలాగా, అండ్ ఇంకొన్ని ఏమేమి డిస్కస్ చేసాం, మీకు అందులో నచ్చినవి ఏవి కింద కామెంట్లో తెలియచేయండి.